సూర్యాపేట జిల్లా నాగారం పోలీస్ స్టేషన్లో విధులు నిర్వహిస్తున్న కానిస్టేబుల్ కమలాకర్ ఒక క్షణం ప్రమాదానికి బలై ప్రాణాలు కోల్పోయారు. అదుపు తప్పిన కారు ఢీకొట్టడంతో ఆయన తీవ్రంగా గాయపడ్డారు. ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ స్థితి విషమించడంతో హైదరాబాదుకు మెరుగైన వైద్యం కోసం తరలించారు. కానీ మధ్యలోనే పరిస్థితి క్షీణించి చికిత్స పొందుతూనే కమలాకర్ ప్రాణాలు కోల్పోయారు. 2009 బ్యాచ్కు చెందిన కమలాకర్ ఉద్యోగి మాత్రమే కాదు, కలలతో నిండిన మనిషి. తన కుమార్తె కృతి కమల్ను డాక్టర్ చేయాలి అనేది ఆయన పెద్ద ఆశ. కాని ఒక్క ప్రమాదం అతని కుటుంబాన్ని చీకటిలోకి నెట్టింది. కోదాడ మండలంలోని గుడిబండ గ్రామం కన్నీరులో మునిగిపోయింది.
ఒక్కటే నవ్వించేది, ఒక్కటే కోపమయ్యేది. అది నా రూమ్ అమ్మా. నేను ఫ్యాన్ కూడా పెట్టుకోనమ్మా. నేను నా పిల్లతో పడుతున్నానమ్మా. నేను నా పిల్లతో పడుతున్నాను.
కొద్దిగా సైడ్ జరగండి, సైడ్ జరగండి కొద్దిగా.
తెచ్చిన తినకపోయేదాన్నమ్మా. ఫస్ట్ గట్టిగా తినకపోయేదాన్నమ్మా. ఏం తెచ్చినా ఒకటి ఫస్ట్ వాళ్ళకే పెట్టేదాన్నమ్మా. నా వాళ్ళు వచ్చిన వాళ్ళకే ముందు పెట్టినా ఆంటీ. నా చుట్టాలు వచ్చిన వాళ్ళకే ముందు పెట్టిన ఆంటీ. నా వాళ్ళ కడుపు మార్చిన ఆంటీ. ఒక్కసారి కూడా వాళ్ళని కాదని పెట్టలేదు ఆంటీ. మల్లారెడ్డి కూడా 3 నెలలు ఉపవాసం ఉన్నా ఆంటీ. నా వాళ్ళ వదిలిపెట్టుకుని ఎప్పుడు తినలేదమ్మా. నాకు ఆకలి లేదమ్మా. ఎన్నిసార్లు అమ్మా, నన్ను గుర్తు చేసుకోరమ్మా. నా పిల్ల అనాథైందమ్మా. తండ్రి లేని బిడ్డ అయిందమ్మా. తండ్రి లేని బిడ్డ అయిందమ్మా. నేనేం చేతునమ్మా? నాకు ఆ దేవుడే లేడమ్మా. నా బిడ్డలు చూడరమ్మా. ఫోన్లు చేయరమ్మా. మమ్మల్ని పట్టించుకోరమ్మా. మాతోటి మాట్లాడరమ్మా. అమ్ముడు శ్రీవాణి, శ్రీవాణి అంటారమ్మా. ఏదమ్మా నా శ్రీవాణి?